వన జాతరకు వేళైంది. నేటి నుంచి mini medaram jatara ప్రారంభమైంది. mini medaram జాతరకు భక్తులు పోటెత్తారు. వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జిల్లా యంత్రాంగం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. సుమారు పది లక్షల మంది జాతరకు వస్తారని అంచనా వేసిన అధికార యంత్రాంగం అందుకనుగుణంగా ఏర్పాట్లు చేస్తోంది. mini medaram జాతరకు భక్తులు పోటెత్తారు. వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తెలపకుండా జిల్లా యంత్రాంగం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. దీనికి సంబంధించి medaram నుంచి మా ప్రతినిధి అరుణ్ మరిన్ని వివరాలు అందిస్తారు. అరుణ్, ప్రస్తుతం మినీ మేడారానికి ఎన్ని వేల మంది పాల్గొన్నారు? అసలు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
medaram jatara అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. మేడారంకి మహాజాతరకి మధ్యలో వస్తున్నటువంటి ఏడాదిలో mini medaram jatara నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ప్రతి చోట కేవలం గతంలో పూజారులు మాత్రమే నిర్వహించుకునే వాళ్ళు, కానీ మహాజాతరకు రాని జనం అంతా కూడా ఈ రోజు mini medaram జాతరలో వచ్చి తమ మొక్కులు చెల్లించుకునేలాగా వస్తున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం వేసవి తాపం పెరుగుతున్న నేపథ్యంలో వాళ్ళకి ఎవరికి భక్తులు ఇక్కడ mini medaram జాతరకు వస్తున్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా షామియానాలు ఏర్పాటు చేశారు. అలాగే బందోబస్తు కూడా వెయ్యి మంది పోలీసులతో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఇక్కడ పూర్తిగా mini medaram జాతరకి వస్తున్నటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రత్యేక బస్సులను కూడా నడుపుతూ నాలుగు వందల ట్రిప్పులు నడిపేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. అసలు mini medaram జాతరలో ఎలాంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయనేది ఒక్కసారి మనతో ఉన్నటువంటి పూజారి ఉన్నారు అరుణ్ కుమార్, ఆయనతో మాట్లాడదాం. mini medaram jatara ముఖ్య ఉద్దేశం ఏంటి, mini medaram jatara ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు ఎలాంటి ఘట్టాలు చోటు చేసుకుంటాయనేది ఆయనతో మాట్లాడదాం. చెప్పండి అరుణ్ గారు, అసలు ఇక్కడ mini medaram జాతరలో ఎలాంటి ఘట్టాలు ఉంటాయి?
దీన్నే మండమెలిగే పండుగ అంటాము. ఈ పండుగ ప్రత్యేకత ఏంటంటే ప్రత్యేకంగా పసుపు కుంకుమ చీర సార్ల పెట్టి, అంటే మా ఇంట్లో నుంచి ఊర్లో ఉన్న గుడికి తీసుకెళ్లి పూజలు చేయడం జరుగుతుంది. ఇట్లనే అంటే మహాజాతర అప్పుడు ఏంటంటే అన్ని ఊర్ల నుంచి అమ్మవార్లను తీసుకొస్తారు. కానీ ఈ మండమెలిగ పండుగ రోజున ఏ ఊర్లో వాళ్ళు అమ్మవార్లకు ప్రత్యేకంగా పూజలు చేయడం జరుగుతుంది. అంటే ఈ పండగ కూడా ఈ మాఘశుద్ధ పౌర్ణమి వెన్నెలల్లో ఈ అమ్మవార్లకి ఆ, ప్రత్యేకంగా పసుపు కుంకుమ చీర సార పెట్టి ఆ పూజలు నిర్వహించిన తర్వాత రాత్రి పూజలందరూ ఈ గుడికి అంటే గద్దెలకు చేరుకొని రా రాత్రంతా జాగారాలు ఉంటూ నియమ నిష్ఠతోటి అమ్మవార్లను స్మరించడం జరుగుతుంది.
నాలుగు రోజుల పాటు జరిగే కార్యక్రమాల్లో అన్ని వర్గాల వడ్డర్లు ఉంటారా, లేకపోతే కేవలం సమ్మక్క సారలమ్మ వడ్డర పూజారులే ఇక్కడికి వస్తారా, ఎలా జరుగుతుంది?
అయితే పూజలతో పాటు వడ్డలు ఉంటారు. వడ్డలు అంటే ఏంటంటే ఇక్కడ అంటే పూజల కింద సేవ చేసే వాళ్ళని వడ్డలు అంటారు. అంటే అందరూ వస్తారు. దాంతోపాటు ఊర్లో ఉన్న ఆదివాసీ పెద్దలు కూడా, కుల పెద్దలు కూడా వచ్చి రాత్రంతా జాగారాలు చేసుకుంటూ అమ్మవార్లను పూజించడం జరుగుతుంది.
గతంలో mini medaram jatara కేవలం మీ వంశీయులకే జరిగేది. ఇప్పుడు భక్తులు పెద్ద ఎత్తున వస్తున్నారు. వాళ్ళు వస్తున్న నేపథ్యంలో ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, వాళ్ళకి ఏమైనా వాళ్ళు ఎలాంటి మొక్కులు చెల్లించుకోవాల్సి ఉంటుంది?
ఒకప్పుడు మా కేవలం మా ఇంట్లో మాత్రమే జరిగేదండి పండుగ. ఇప్పుడు దాదాపు లక్షల సంఖ్యలో ఈ మేడ mini medaram కూడా వస్తున్నారు. ఏంటంటే వచ్చే భక్తులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మన గవర్నమెంట్ ప్రత్యేకంగా మన సీతక్క దగ్గరుండి అన్ని పనులు చూసుకుంటుంది. ఎటువంటి ట్రాఫిక్ జామ్ కాకుండా ఇటు డ్రింకింగ్ వాటర్కైనా కూడా బాత్రూమ్ ఫెసిలిటీస్ అయినా కూడా అన్ని చక్కగా నిర్వహించిందండి. ఎందుకంటే సీతక్క దగ్గరుండి ప్రత్యేకంగా చొరవ తీసుకొని అన్ని డిపార్ట్మెంట్లను కంట్రోల్ చేస్తుంది.
రాత్రి వేళ మీ పూజలు ఇక్కడ జరుగుతాయి, ఆ టైంలో భక్తులను అలో చేస్తారా?
లేదంటే దాదాపు పదకొండింటి ప్రాంతంలో గుడి బంద్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలా గోప్యంగా జరుగుతాయి కదా పూజలు అనేది. అందుకే భక్తుల్ని కానీ ఇతరులను కానీ ఎప్పుడు ఎలో చేయమండి. పూజలు చాలా గోప్యంగా జరుగుతాయి.
అంటే ఎప్పుడు ఎప్పుడు ఏ టైం నుంచి ఏ టైం వరకు గోప్యంగా పూజలు జరుగుతాయి?
రాత్రి పదకొండింటి నుంచి తెల్లారు గంటల నాలుగు గంటల వరకు.
mini medaram జాతరలో ఒక ప్రతిష్ట ఒక నిబంధన ఉంది. కేవలం గతంలో అయితే కేవలం వాళ్ళు ఇక్కడి గ్రామస్తులు మాత్రమే నిర్వహించుకునే వాళ్ళు. కానీ mini medaram జాతరలో పెరిగినటువంటి భక్తుల రద్దీ నేపథ్యంలో అధికార యంత్రాంగం పూర్తిగా వాళ్ళకి కావాల్సినటువంటి భక్తుల రద్దీకి తగ్గట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. పది లక్షల మంది భక్తులు వస్తారని అంచనా వేసినటువంటి అధికార యంత్రాంగం వెయ్యి మంది పోలీసు సిబ్బందితో పాటుగా త్రాగునీరు, అలాగే ఇక్కడ ఉండడానికి వసతి సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. ఈ రోజు ప్రారంభమవుతున్నటువంటి mini medaram jatara పదిహేనో తారీఖు వరకు కొనసాగే అవకాశం ఉంది. నాలుగు రోజుల పాటు భక్తులు వాళ్ళు వస్తున్నటువంటి రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ గతంలో అయితే మహాజాతర సందర్భంలో ఇరవై నాలుగు గంటల పాటు భక్తులు వచ్చి దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ mini medaram జాతరలో కేవలం వడ్డెలు చేసుకునేటువంటి పూజారులు, ఆదివాసీలు చేసుకునేటువంటి పూజ నేపథ్యంలో అర్ధరాత్రి వాళ్ళు రహస్య పూజ చేస్తారు కాబట్టి ఆ టైం వరకు కూడా పది గంటల నుంచి తెల్లవారు నాలుగు గంటల వరకు కూడా గద్దెలని ఎవరిని అలో చేయరు, గద్దె వరకు వెళ్లకుండా నిరోధిస్తారు. వాళ్ళు ప్రత్యేక పూజ చేసి జాగారంతో వాళ్ళు పూజ చేసేటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు కాబట్టి ఆ మిడ్ నైట్ టైంలో ఎవరు గద్దెల వైపు రావద్దు అని చెప్తున్నారు. భక్తులు పది లక్షల మేర వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో కావాల్సినటువంటి వసతులు, త్రాగునీరు, అలాగే వేసవి తాపం పెరుగుతున్న నేపథ్యంలో షామియానాలు ఏర్పాటు చేసి పైన తడకలతో ఎట్లాంటి వేడి తాపాన్ని తగలకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై నాలుగు గంటల పాటు భక్తులు దర్శనం చేసుకోవడానికి వస్తారు కాబట్టి లైటింగ్ సిస్టాన్ని కూడా రాత్రి వేళ భక్తులు వస్తున్న నేపథ్యంలో లైటింగ్ ను కూడా అందుబాటులో ఉంచారు. ఇరవై నాలుగు గంటల పాటు విద్యుత్ యొక్క అంతరాయంగా కలగకుండా కావాల్సినటువంటి ఏర్పాటు చేస్తున్న నేపథ్యం ఇక్కడ కనిపిస్తుంది. ఈ రోజు నుంచి పదిహేనో తారీఖు వరకు mini medaram జరుగుతుంది జరుగుతుంది కాబట్టి దానికి అనుగుణంగా దేవాదాయ శాఖ, అలాగే ఆదివాసీకి సంబంధించినటువంటి గిరిజన సంస్థకు జీర్ణ శాఖలు కూడా ఐటీడీఏ ఆధ్వర్యంలో ఏర్పాట్ల ప్రక్రియ జరిగింది. గతంలో టెంపరవరీ పనులే జరిగేది, కానీ శాశ్వత పనులకు ఈసారి చర్యలు తీసుకొని సుమారుగా ముప్పై లక్షల నిధులతో ఇక్కడ శాశ్వత పనుల ఏర్పాటు జరుగుతుంది. ఇప్పుడు చేపట్టేటువంటి పనుల తీరు ఆ తర్వాత మహాజాతరకు కూడా ఉపయోగపడేలాగా ఏర్పాటు చేసిన నేపథ్యంలో అవి పనులు పురోగతిలో ఉన్నాయి. ఇప్పటికి మహాజాతర ఆ ముగిసిపోయిన తర్వాత మహాజాతరకు కూడా ఉపయోగపడేలాగా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మహాజాతర పూర్తయిన తర్వాత పూర్తిగా ఆ mini medaram జాతరతో పనులు జరుగుతూ మహాజాతరకు కూడా ఉపయోగపడేలాగా ఈ పనుల ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటికీ ఏదైతే ప్రతిపాదన చేశారో ఆ ప్రతిపాదనకు సంబంధించినటువంటి త్రాగునీరు, మిగిలినటువంటి శానిటేషన్ కు సంబంధించినటువంటి పనుల ప్రక్రియను పూర్తి చేసిన అధికార యంత్రాంగం భక్తులకు ఎలాంటి ఇక్కట్లు రాకుండా తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. రేపటి నుంచి మంత్రి సీతక్క ఇక్కడే మకాం వేసి భక్తులకు ఎలాంటి సమస్య రాకుండా ఆదివాసులతో కలిసి ఆవిడ కూడా ఆదివాసీ కావడం వల్ల ఇక్కడ ఆ పూజారులతో పాటు పూజా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కనిపిస్తుంది. కెమెరా వాజితో అనుకుమార్, అంటే వరంగల్.
ఒకప్పుడు mini medaram jatara అంటే కేవలం ఆదివాసీలు, వడ్డెరులు మాత్రమే చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు mini medaram jatara కూడా పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. మహాజాతరకు రాలేని భక్తులందరూ mini medaram జాతరకు వస్తున్న నేపథ్యంలో మేడారం పరిసర ప్రాంతాలు జనంతో కిటకిటలాడాయి. మొక్కులు చెల్లిస్తున్న భక్తులతో సమ్మక్క సారలమ్మ గద్దెలు నిండిపోయాయి. mini medaram నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు.
గద్దెలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. మహాజాతర సందర్భంగా భక్తులు తమ మొక్కులు చెల్లించుకోలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి mini medaram జాతరకి రావాలనుకుంటారు. మహాజాతరలో అందరూ అమ్మవార్లను దర్శనం చేసుకోవడం కానీ తాకడం కానీ సాధ్యం కాదు కాబట్టి ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న వాళ్ళు మహాజాతరతో పాటుగా mini medaram జాతరకు వస్తారు. అలాగే సుదూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు మహాజాతరలకు రావడం సాధ్యం కానిప్పుడు mini medaram జాతరకు వచ్చి అమ్మవార్లని దర్శనం చేసుకొని వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారు. గతంలో ఏవైతే మొక్కులు చెల్లి మొక్కులు మొక్కుకుంటారో అవి సక్సెస్ అయిన తర్వాత అమ్మవార్లకి తమ మొక్కులు చెల్లించుకునేలాగా రావడం కోసం పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. మహాజాతర సందర్భంగా రాలేని వాళ్ళు ఎక్కువ మంది mini medaram జాతరకు రావడం కోసం తమ మరొకసారి అంటే రెండేళ్లకోసారి జరిగేటువంటి సమ్మక్క సారలమ్మ జాతరలో భాగంగా mini medaram జాతరలో మహాజాతరకు రాలేని వాళ్ళందరూ కూడా mini medaram జాతరకు వచ్చి తమ మొక్కులు చెల్లించుకొని వెళ్తున్న నేపథ్యంలో సుమారుగా ఈ mini medaram జాతరకు పది లక్షల జనం వస్తారని అధికార యంత్రాంగం అంచనా వేసింది. దానికి తగ్గట్టుగానే భక్తులకు రద్దీ పెరుగుతా ఉన్నది. ఇది మనం ప్రస్తుతం చూస్తున్నాం. సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గర ఉదయం నుంచి పెద్ద ఎత్తున భక్తుల రద్దీ కొనసాగుతుంది. నేరుగా ఈ mini medaram jatara సందర్భంగా గద్దెలను తాకి వెళ్ళడానికి అవకాశం ఇస్తున్నారు. మహాజాతరలో కేవలం వివిఐపీలకు మాత్రమే ఈ అవకాశం ఉంటుంది కాబట్టి మహాజాతరకు సంబంధం సంబంధించిన సమయంలో రాలేని వాళ్ళందరూ కూడా mini medaram జాతరకు వచ్చి వాళ్ళను గద్దెలను తాకి వెళ్ళడానికి వెసులుబాటు ఉన్న నేపథ్యంలో చాలా మంది భక్తులు వస్తున్నారు. దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. కొంత వేసవి తాపం పెరుగుతున్న నేపథ్యంలో తడకలతో ఎండ వేడిమి తట్టుకునేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే త్రాగునీటిని కూడా అందుబాటులో ఉంచారు. సమ్మక్క సారలమ్మ గద్దెల మొత్తం కిటకిటలాడుతున్న నేపథ్యం కనిపించింది. కొంచెం ఉదయం తక్కువ జనం ఉన్నా బుధవారం గురువారం ఎక్కువ జనాలు ఉంటారు. తర్వాత రెండు వడ్డెర పూజారులు సారలమ్మ దగ్గర కన్నపల్లిలో, అలాగే సమ్మక్క మేడారంలో సమ్మక్క పూజ గుడి దగ్గర ప్రత్యేక పూజలు చేసిన తర్వాత వాళ్ళందరూ పదకొండు గంటల ప్రాంతంలో ఈ గద్దెల దగ్గరికి ఎవరికి రాకుండా ప్రత్యేక పూజలు చేస్తారు కాబట్టి ఆ లోపే దర్శనం చేసుకునేలాగా అవకాశం కల్పించిన నేపథ్యంలో చాలా పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. వీళ్ళతో మాట్లాడదాం, అసలు మినీ మేడారం జాతరకి ఎందుకు వస్తున్నారు, ఎట్లా ఉంది, రద్దీ ఎలా ఉంది, దర్శనం ఎలా జరుగుతుంది? దర్శనం ఎలా జరుగుతుంది?
దర్శనం బాగా జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే మహాజాతరకు వస్తే ఈ విధంగా దర్శనం కాదు కాబట్టి మినీ మేడారానికి వచ్చి మేము దర్శించుకున్నాము. మహాజాతరకు కూడా వస్తాం కానీ ఈ విధంగా దర్శించుకోవడం అసాధ్యము కాబట్టి ఈ మినీ మేడారానికి వచ్చి దర్శనం చేసుకున్నాం. దర్శనం మాత్రం చాలా బాగా అయింది.
ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఇబ్బందులు అయితే ఏం లేవండి, చాలా ఆనందంగా జరిగాయి.
నేరుగా గద్దెలను తాకారు కదా, ఎట్లా ఫీల్ అవుతుంది?
నేరుగా గద్దెల దగ్గరికి వెళ్ళి సమ్మక్క సారలమ్మను తాకడం జరిగింది. హ్యాపీగా ఉందండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము జనగామ నుంచి వచ్చామండి.
జనగాం నుండి వచ్చాము.
ఎట్లా ఉన్నారు?
చాలా బాగున్నది. ఎప్పుడు మేము జాతరకే వస్తుంటాము, కాకపోతే ఇప్పుడు మినీ జాతరకు వచ్చాము. ఎవ్రీ
ఎందుకంటే మే లాస్ట్ టైం రాలేదా జాతరకు?
లేదు లేదు ఎవ్రీ టైం వస్తాం.
ఎవ్రీ ఇయర్ వస్తాం, ఎవ్రీ ఇయర్ దర్శనం చేసుకుంటాం తల్లులను. మా ఇంటి ఇలవేలుపు సమ్మక్క సారలమ్మ. ఎవ్రీ ఇయర్ మినీ జాతరకు వస్తాము, జాతర టైంలో కూడా వస్తాము. మాకు చాలా మేము
వన్ వీక్ స్టే చేస్తాం ఇక్కడ మేము. వన్ వీక్ స్టే స్టే ఉంటుంది మాది ఇక్కడ.
మరొక వైపు మనం చూస్తున్నాం యాటతో మొక్కులు మొక్కి అమ్మవారికి ఫ్రెండ్స్ తో వచ్చి యాటతో వచ్చి మొక్కులు చెల్లించుకొని ఫ్రెండ్స్ ఎంజాయ్ చేస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేయబోతున్నారు?
మేము వరంగల్ నుంచి వచ్చామండి. మినీ మినీ జాతర బాగానే ఉంది, మాకు ప్రాబ్లం లేదు, బాగానే జరుగుతుంది. మేము వరంగల్ నుంచి వచ్చామండి. ఓకే, ఆట ఆట పోటీలు పట్టుకొని వచ్చామండి.
అవును, ఇది యాటతో వచ్చారు.
ఆట కూడా బాగానే ఉంది, అన్ని బాగానే ఉంది. ఓకే.
మీరు అందరు ఫ్రెండ్స్ యాటతో వచ్చారా?
అవునండి, భూపాలపల్లి
ఎక్కడి నుంచి వచ్చారు? గోపాలపల్లి నుంచి ఎంతమంది వచ్చారు?
పదహారు మంది, అంటే ఇద్దరు బయట ఉన్నారు వస్తారు.
పదహారు మంది.
మొత్తం పద్దెనిమిది మంది, లోపలికి వచ్చింది పదహారు మంది.
చూడొచ్చు, మహాజాతర సందర్భంగా ఫ్రెండ్స్ వచ్చి పార్టీ చేసుకునేలాగా వచ్చేటువంటి స్ట్రెంత్లు ఉన్నారు. మరొక వైపు మినీ మేడారం జాతరకు వస్తున్నటువంటి భక్తుల సంఖ్య మరింత పెరుగుతుంది. రేపు ఎల్లుండి మరింత పెరిగే అవకాశం ఉంది. ఎట్లా ఉందండి?
చాలా బాగుందండి దర్శనం, చాలా బాగా అయింది. అమ్మవార్లను తాకాము, చాలా సంతోషంగా అనిపిస్తుందండి.
అంటే ఎవ్రీ ఇయర్ వస్తారా?
ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా వస్తాము. పెద్ద మేడారానికి వచ్చినప్పుడు, జాతర టైంలో వచ్చినప్పుడు అమ్మవార్లను తాకడానికి అంత ఉండదు కదా, ఉండకపోవచ్చు కదండి, ఉండదండి. అందుకే ఈసారి వచ్చాము, చాలా బాగా అనిపించింది, ఆనందంగా కూడా ఉందండి.
ఇది మినీ మేడారం జాతరకు వస్తున్నటువంటి భక్తులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మహాజాతరలో వివిఐపీలు మాత్రమే అమ్మవార్లను తాకడం సాధ్యమవుతుంది. ఆ సాధారణ భక్తులు తాక అంటే అమ్మవారి గద్దెలను తాకడానికి అవకాశం ఉండదు. పెద్ద ఎత్తున లక్షలాది మంది వస్తారు కాబట్టి ఇబ్బందులు తలెత్తుతాయనే ఉద్దేశంతో స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు, అంటే తెలంగాణలో ఉన్నటువంటి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్కు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా మినీ మేడారం జాతరకు వచ్చి నేరుగా అమ్మవారిని తాకి తమ మొక్కులు చెల్లించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఛత్తీస్గఢ్, మహారాష్ట్రకు సంబంధించినటువంటి భక్తులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి భక్తులు వస్తున్నారు. దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. రాత్రిపూట వెలుగులు ఉండేలాగా నిత్యం ఎట్లాంటి కరెంటు సరఫరాకు ఆటంకం ఏర్పడకుండా ఫెడ్ లైట్లు ఏర్పాటు చేశారు. గద్దెల దగ్గర మహాజాతర సందర్భంగా ఏర్పాటు చేయాల్సినటువంటి స్థాయిలో లేకపోయినా ఓ మోస్తారుగా దొంగతనాలు అవి జరగకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల చర్యలతో పాటుగా లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో నాలుగు రోజుల పాటు సుమారుగా ఆ పది నుంచి పదిహేను లక్షల మంది భక్తులు వస్తారనే అంచనా మేరకు ఇక్కడ అధికార యంత్రాంగం, అలాగే దేవాదాయ శాఖ, జిల్లా యంత్రాంగం అన్ని కూడా గిరిజన శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో భక్తులందరూ కూడా ఇక్కడ ఏర్పాట్ల మీద సంతోషం వ్యక్తం చేస్తున్నారు. భక్తులు అమ్మవార్లను దర్శనం చేసుకుని మొక్కులు చెల్లిస్తున్న సందర్భంలో తమకు చాలా కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి కాబట్టి మరింత ఎక్కువ సార్లు రావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. మహాజాతరకు వచ్చిన వాళ్ళందరూ కూడా mini medaram జాతరకు కూడా వస్తున్నామని చెప్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తున్న నేపథ్యంలో భక్తుల తాకిడి మేడారంకి పెరుగుతుంది, రోజు రోజుకు పెరుగుతుంది. నాలుగు రోజుల పాటు ఈ రోజు నుంచి సుమారుగా నాలుగు రోజుల పాటు ఈ mini medaram జాతర కొనసాగుతుంది. దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. కెమెరామెన్ వాజిత్ అరుణ్ కుమార్, ఎన్టీవీ వరంగల్.